జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నిర్వహించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని CONGRESS నాయకులు రాజకీయ సభగా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులను సభపై కూర్చోబెట్టారని మండిపడ్డారు. గత ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప CONGRESS పార్టీ ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. ఆరు గ్యారెంటీలు ఇస్తామని గద్దెనెక్కిన ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో విఫలమైందని విమర్శించారు. ఉచిత కరెంటు, గ్యాస్ పథకం సరిగా అమలు కావడం లేదని అన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, అలానే స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి కావచ్చు, లేకపోతే కార్పొరేట్ వివిధ కార్పొరేషన్ చైర్మన్లు సభలో మాట్లాడడం జరిగింది. అది కేవలం అధికారిక సభ, ఒక గవర్నమెంట్ అఫీషియల్ సభలాగా లేదు, కేవలం ఏదో CONGRESS పార్టీ సభలాగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఏ ఒక్కరికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము ఒక రేషన్ కార్డు కూడా అందించలేదు అని వాళ్ళు చెప్పినది అసత్యం. ఎందుకంటే సుమారు తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల రేషన్ కార్డులు పబ్లిక్ యావత్ రాష్ట్రం అంతా కూడా అప్లై చేసుకుంటే అందులో ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల మందికి మనం గత పది గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మేము ఇవ్వడం జరిగింది. అది అందుకున్న పబ్లిక్ జనాలు ఆ జనాలందరికీ కూడా తెలుసు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే సంక్షేమం తీసుకున్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంక్షేమం అందుకున్న ప్రజలకి తెలుసు. కాబట్టి మీ అందరూ ఇలా అసత్యంగా అధికారుల సమక్షంలో నా మా బాధ అంతా ఏంటంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఉన్నారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అధికారిక అధికారుల సమక్షంలో వాళ్ళు ఇలా అసత్యాలు చెప్పడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈరోజు కేవలం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రానున్న ఉప ఎన్నిక ఉంది అనే ఉద్దేశంతో ఇంతమంది కార్పొరేషన్ చైర్మన్లు, సంబంధం లేని వాళ్ళు, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళందరూ కూడా ఈరోజు కార్యక్రమంలో హాజరై వాళ్ళందరూ మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయంలాగా మాకు అనిపించట్లేదు. కాబట్టి ప్రజలందరికీ కూడా నిజాలు నిజాలు తెలుసు, ఎవరు అందించారు, ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇస్తున్నారు, ఎవరు ఇవ్వట్లేదు అనేది కూడా ప్రజలకు తెలుసు. ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు CONGRESS పాలనలో.
ఎలాంటి ఇబ్బందులు?
ఈరోజు CONGRESS పాలనలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే గతంలో మనం ఏదైతే నీళ్లు నిధులు నిధులు నియామకాలు అని చెప్పి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి కొట్లాడి తెచ్చుకున్నామో అవే నీళ్ల కోసము అదే ఇబ్బందులు మళ్ళీ ఈరోజు ప్రజలు ఇబ్బంది పాలు పడుతున్నారు. ఎందుకంటే ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నీళ్ళ సమస్య ఉంది, సివరేజ్ సమస్యలు ఉన్నాయి, అలాగే రోడ్లు ఏదైతే నూతనంగా రోడ్లు కావాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా కేవలము వాళ్ళు ఏదో మేము ఆరు గ్యారంటీల పేరుతో ఆరు ఆరు నాలుగు వందల ఇరవై హామీలు మేము అమల్లోకి తీసుకొచ్చేస్తామని చెప్పి అన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని చెప్పి ఈరోజు సభ మీద పొన్నం ప్రభాకర్ గారు చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరికి కూడా ఫ్రీ కరెంట్ ఉచిత ఉచిత విద్యుత్ అనేది అందట్లేదు. అలాగే ఐదు వందల రూపాయల సిలిండర్ రూ సిలిండర్ రూ ఇస్తా అని చెప్పారు, అది కూడా ఎవరికి కూడా అందట్లేదు. మహిళాభృతి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళాభృతి ఇస్తా అన్నారు. విచిత్రం ఏంటంటే దాని బడ్జెట్ బడ్జెట్లో కూడా పెట్ట పెట్టని ఈ సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో తులం బంగారం ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రజలకి అర్థమవుతుంది, ఎందుకంటే CONGRESS ప్రభుత్వం ఈరోజు కేవలం ఉప ఎన్నికలు ఉన్నాయన్న ఉద్దేశంతో ఇంతమంది వచ్చి ఏదో అసత్యాలు చెప్పినంత మాత్రాన ప్రజలు మీ మాట వినటానికి రెడీగా లేరు. ప్రజలకి నిజానిజాలు తెలుసు. ప్రజలు అందరూ kcr గారి ప్రభుత్వం తిరిగి రావాలని కోరుకుంటున్నారు. యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఉప ఎన్నిక పెడితే మళ్ళీ కే మళ్ళీ kcr గారి ప్రభుత్వము పాలనలోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మరోసారి తెలియజేస్తూ, ఈ అసత్య ప్రచారాలు మానేసి ఏదైతే వాళ్ళు నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తా అన్నారో, ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తా అన్నారో అది ముందు నెరవేర్చడానికి ప్రయత్నించండి. అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయవలసిందిగా స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కానీ, స్థానిక ఉన్న కార్పొరేషన్ చైర్మన్స్ కానీ ఎవరికైనా కూడా నేను విన్నపిస్తున్నాను.
రైట్ సార్.
వినిపిస్తూ ఉంది, మీరు కూడా అధిష్టానానికి టికెట్ కో కోరారని అది ఆశిస్తున్నారని చెప్పేసి.
ఆశించడం అనేది తప్పు కాదు. ప్రజాస్వామ్యంలో నెక్స్ట్ ఉన్నత పదవులు ఆశించేది ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. కాబట్టి అధిష్టానం అలానే అధిష్టానాన్ని మేమేం అడగలేదు, కానీ అధిష్టానం అవకాశం ఇస్తే తప్పకుండా నిలబడడానికి ప్రయత్నిస్తా. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అండగా ఉండడానికి ప్రయత్నిస్తాను. అలాగే పార్టీ అలానే పార్టీ
ఇవాళ మీరు ఏం మాట్లాడారు అది మాట్లాడండి, కంటిన్యూ చేయండి.
ఆ?
గత సంవత్సరం ఎన్ని ఇచ్చారు కార్డు?
మీడియా
ఐడియా ఉందా? వీడియో మాట్లాడతారా?
మాట్లాడండి. Okay madam.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు హెచ్ఎఫ్ నగర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం హెచ్ఎఫ్ నగర్లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ హైదరాబాద్ జిల్లా అధికారిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, కార్పొరేషన్ చైర్మన్ల ఆధ్వర్యంలో, అలాగే కార్పొరేటర్లందరినీ కూడా అక్కడికి ఆహ్వానించడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసిన అధికారులందరూ కూడా అక్కడికి పిలిచారు. అధికారిక ఆహ్వానం పంపడం వల్ల మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి సుమారు పదివేల అప్లికేషన్స్ని కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ఏర్ప ఏర్పడినప్పటి నుంచి ప్రజాపాలన అప్లికేషన్స్ అనే పేరుతో ఏదైతే వాళ్ళు లైన్లలో జనాల్ని నుంచోపెట్టి అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఆ ప్రజాపాలన అప్లికేషన్లు అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఈరోజు రేషన్ కార్డ్స్ వాళ్ళు ఇవ్వలేదు. ఎవరైతే మీ సేవలో ముందుగా అప్లై చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే.